హలో అండి, hi, welcome to my channel Sravs beauty and home. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? సో నేను కూడా బాగున్నాను. మీరు ఎలా ఉన్నారు అనేది తప్పకుండా నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, అస్సలు మర్చిపోవద్దు. సో ఈ వీడియో చాలా ఇంట్రెస్టింగ్ వీడియో అండి, చాలా మందికి హెల్ప్ఫుల్ అవుతుంది. సో ఏంటి అంటే చాలామంది Makeup వేసుకున్నా కానీ న్యాచురల్గా కనిపించాలి, న్యాచురల్ లిప్స్టిక్ వేసుకోవాలి, న్యాచురల్ కన్సీలర్ పెట్టుకోవాలి, న్యాచురల్ ఫౌండేషన్ వేసుకోవాలి, ఇలా చాలా రకాలుగా అనుకుంటూ ఉంటారండి. సో బట్ చాలామందికి తెలియదు అసలు Makeup లో అసలుకి ఏ ప్రోడక్ట్స్ బాగుంటాయి, ఏ ప్రోడక్ట్స్ యూజ్ చేస్తే మనం న్యాచురల్గా కనిపిస్తాం, ఫేస్కి క్రీమ్ రాయినట్టు కనిపిస్తామని చాలామందికి ఒక ఫీలింగ్ ఉంటుంది. సో ఇక్కడ నా ఫేస్ చూసారా, సో న్యాచురల్ లిప్స్టిక్ లిప్స్టిక్ వేసినట్టు కూడా లేదు. ఫేస్ చూసారా ఎంత క్లియర్ అంటే అంటే నా ఫేస్ మీద కూడా అక్కడక్కడ డార్క్ స్పాట్స్ అవి ఉంటాయి. అవన్నీ కవరప్ అవ్వడానికి మనం కొన్ని కొన్ని ప్రోడక్ట్స్ కంపల్సరీగా యూజ్ చేయాల్సి ఉంటుందండి. సో నేను అందులో భాగంగా లేటెస్ట్గా Myntra నుంచి కొన్ని ప్రోడక్ట్స్ అయితే తెప్పించానండి. అవి ఇప్పుడు నేను మీతో షేర్ చేస్తాను.
సో గాయస్, మనకి Myntra యాప్ అనేది ప్లే స్టోర్లో అవైలబుల్గా ఉంటుంది, మీరు డౌన్లోడ్ చేసుకోవచ్చు. సో యాప్ అనేది ఓపెన్ చేస్తే మనం ఇప్పుడు వచ్చేసి skin care, beauty, something clothing ఇలా చాలా రకాలు ఉంటాయన్నమాట మనకి Myntra లో వచ్చేసి. సో ఇక్కడ నేను వచ్చేసి ఈరోజు Makeup ఐటమ్స్ అయితే తీసుకున్నాను కాబట్టి Makeup స్టోర్ అనేది ఇలా ఉంటుంది. ఒకసారి మీరు ఇక్కడ చూడండి, అంటే Makeup ఐటమ్స్ అన్నీ కూడా నేను తీసుకున్నవి కూడా దీంట్లో ఉన్నాయండి. మనకి Makeup ఐటమ్స్లో అన్నీ ఉంటాయండి.
అవి మీకు చాలా హెల్ప్ఫుల్ అవుతాయి. మంచి ప్రోడక్ట్స్ అంటే Makeup ప్రోడక్ట్స్ అంటే పిచ్చి పిచ్చిగా ఏ ప్రోడక్ట్స్ పడితే ఆ ప్రోడక్ట్స్ యూజ్ చేస్తే మన స్కిన్ అనేది డ్యామేజ్ అయ్యే ఛాన్స్ చాలా ఎక్కువ ఉంటుందండి. సో అందుకే మంచి బ్రాండ్, మంచి రేటింగ్ ఉన్న ప్రోడక్ట్స్ అనేవి మనం తీసుకోవాల్సి ఉంటుందన్నమాట. సో అందులో Makeup ప్రోడక్ట్స్లో ఏ బ్రాండ్ బాగుంటుంది, చాలా రకాల బ్రాండ్స్ ఉన్నాయండి, సెవరల్ బ్రాండ్స్ ఉన్నాయన్నమాట. ఏది తీసుకుంటే బాగుంటుందని చెప్పి మీకు కూడా ఒక డౌట్ రావచ్చు. అలానే ఏ ప్రోడక్ట్స్ తీసుకోవాలి బేసిక్గా మీరు Makeup వేసుకోవడానికి, మీ అంతటికి మీరు ఆ ఎవరినో చూసి అట్లా ఇట్లా కాకుండా మీ అంతటికి మీరు ఈజీగా వేసుకోవడానికి అసలు ఏం కావాలో ఇక్కడ నేను మీతో షేర్ చేస్తాను. సో నేను Myntra లో తీసుకున్న Myntra వచ్చేసి ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను తీసుకున్న ప్రోడక్ట్ అండి. చాలా రకాల ఆఫర్స్ ఉంటాయి. నేను ఇప్పుడు బ్యూటీ ప్రోడక్ట్స్లో తీసుకున్నాను కాబట్టి షేర్ చేస్తున్నాను చూడండి. Myntra లో బ్యూటీ ప్రోడక్ట్సే కాదు, అన్ని రకాలు ఉంటాయన్నమాట. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను తీసుకుంది వచ్చేసి ఇదిగోండి, ఇది వచ్చేసి మనకి ఈ విధంగా ఓపెన్ చేస్తే లోపల వచ్చేసి ఇట్లా ఉంటాయి. ఇవి బేసిక్గా Makeup వేసుకోవడానికి హెల్ప్ఫుల్ అవుతాయండి. ఇది రావట్లేదు. సో పఫ్ అండి, ఇట్లా ఇట్లా ఇట్లాగా మీరు క్రీమ్ అప్లై చేసుకుని ఇట్లా ఇట్లాగా మీరు బ్రష్తో చేసుకోవడం చాలా మందికి రాదండి. మీరు ఎప్పుడైతే క్రీమ్ అప్లై చేసుకున్నారో ఆ క్రీమ్ని స్ప్రెడ్ అవ్వడానికి ఈ పఫ్ వాటర్లో తడిపేసి బాగా, అంటే బాగా కాదు లైట్గా ఇలా పిండేసి ఇలా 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 చేసుకుంటే ఐ పైన ఐ కింద సో మొత్తము బాగా స్ప్రెడ్ అవుతుంది అనమాట. గడ్డలు గడ్డలుగా లేకుండా తెల్ల తెల్లగా నల్ల నల్లగా కాకుండా మొత్తం నెక్కి, చెవులకి, కళ్ళ పైన, కళ్ళ కింద, ఇక్కడ అన్నిటికీ చాలా హెల్ప్ఫుల్ అవుతుంది. సో దీంట్లో వచ్చేసి చాలా రకాలు వచ్చాయి.
ఎందుకంటే పిల్లలు ఏదో ఒకటి పడేస్తూ ఉంటారు. సో అందుకు నేను ఒక డబ్బాలో తెప్పించుకున్నానండి. సో అలానే ఈ చిన్నవి దేనికి హెల్ప్ఫుల్ అవుతాయంటే, చిన్నవి ఉన్నాయి చూసారా, ఇవి మనకి ఇట్లా ఐ ఐకి ఇట్లా ఐకి ఈ నోస్ పక్కన వాటికి హెల్ప్ఫుల్ అవుతాయి. మొత్తం ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు. సో ఇది ఒకటి తెప్పించానండి. మంచి బ్రాండ్వే తీసుకోవాలి, ఏవి తీసుకున్నా కానీ పిచ్చి పిచ్చి తీసుకోకండి. నేను కింద డిస్క్రిప్షన్లో లింక్స్ ఇస్తాను, మీరు చెక్ చేసుకోండి నేనేం తీసుకున్నాను ఏంటి అదంతా కూడా. సో ఫస్ట్ తీసుకుంది ఇది. సో సెకండ్ నేను తీసుకున్నది వచ్చేసి ప్రైమర్ అండి. మనకి Makeup వేసుకోవడానికి మెయిన్గా యూజ్ అయ్యేది ఏంటి అంటే ప్రైమర్ అనమాట. సో నేను వచ్చేసి ప్రైమర్ లాక్మే తీసుకున్నానండి. ఈ లాక్మే ప్రైమర్ వచ్చేసి మనకి బ్లర్ పర్ఫెక్ట్ Makeup ప్రైమర్ అండి. అంటే మనకి బ్లర్లో ఫోటో తీసినప్పుడు ఎలా వస్తుందండి, బ్యాక్ సైడ్ అంతా బ్లర్ అవుతుంది, మన ఫేస్ మన బాడీ అంతా మంచిగా పర్ఫెక్ట్గా అనిపిస్తుంది. సో అట్లాగే ఈ లాక్మే మెయిన్లీ మీరు Makeup ప్రొడక్ట్స్లో గుర్తుపెట్టుకోవాల్సింది మంచి ప్రోడక్ట్స్ అండి, మంచి కంపెనీ ప్రోడక్ట్స్ అనమాట. సో అస్సలు మీరు దాన్ని ఇగ్నోర్ చేయకండి. సో ప్రైమర్ దేనికి అంటే మీరు వేసుకున్న Makeup అనేది పర్ఫెక్ట్గా ఉండడానికి, ఇంకా మంచిగా మీరు మీరు అప్లై చేసుకునే స్క్రీ క్రీమ్ మంచిగా స్ప్రెడ్ అవ్వడానికి, ఇంకా వచ్చేసి మీ ఫేస్కి ఎలాంటి డ్యా Makeup వల్ల ఎలాంటి డ్యామేజ్ అవ్వకుండా ఉండడానికి ప్రైమర్ చాలా హెల్ప్ఫుల్ అవుతుంది. అందులో లాక్మే ప్రైమర్ చాలా మంచి రేటింగ్ ఉన్న ప్రైమర్, తప్పకుండా యూజ్ చేయండి, ఓకేనా. సో నేను తీసుకున్న ప్రోడక్ట్ అయితే ఇది. నెక్స్ట్ తర్వాత నేను తీసుకున్నది కన్సీలర్ అండి. సో ఇది షుగర్ షుగర్ వాళ్ళదండి, షుగర్ కంపెనీది అనమాట, చూపిస్తాను. సో నేను తీసుకున్న షేడ్ వచ్చేసి నెంబర్ సెవెన్ అండి, నెంబర్ number seven shade. So concealer మనకి దేనికి యూజ్ చేస్తారు అని మీకు ఒక డౌట్ రావచ్చు. సో ఇదిగోండి కన్సీలర్ వచ్చేసి ఇలా ఉంటుందన్నమాట. నేను ఇక్కడ ఓపెన్ చేస్తున్నాను, ఇదిగోండి ఇలా ఉంటుంది. సో కన్సీలర్ అసలు దేనికి యూజ్ చేస్తారు ఏంటి అని ఒక డౌట్ రావచ్చు మీకు. సో కన్సీలర్ అనేది మన ఫేస్ మీద ఉన్న డార్క్ స్పాట్స్ అన్నీ కవర్ అవ్వడానికి ఇది చాలా మంచి హెల్ప్ఫుల్ అవుతుంది. ఇది నా స్కిన్ టోన్కి సరిపడా కన్సీలర్ అండి. సో ఇక్కడ చూసారా మంచిగా ఇక్కడ ఒక రంగు ఇక్కడ ఒక రంగు కనిపిస్తుంది. సో ఇది నా స్కిన్ మంచి స్మెల్ వస్తుందండి, వేసుకున్నట్టే లేదనమాట. ఇది నా స్కిన్ టోన్కి సరిపడా నేను తీసుకున్నాను అనమాట ఈ కన్సీలర్ అనేది. సో ఇది షుగర్ కంపెనీది, చాలా మంచి బ్రాండ్ అండి షుగర్. ఇది మీరు తీసుకోవాలనుకుంటే కింద డిస్క్రిప్షన్ లింక్ ఇచ్చాను, అంటే మీ స్కిన్ టోన్కి సరిపడా కూడా ఉంటుందన్నమాట. సో చూసారా బాగా కలిసిపోయింది అసలు స్కిన్లో. కన్సీలర్ వేసుకున్న వేసుకున్నప్పుడు మన స్కిన్ అనేది చాలా మంచి గ్లోయింగ్గా, అంటే ప్రై కన్సీలర్ నెక్స్ట్ వచ్చేసి ఫౌండేషన్, ఇవి రెండు అప్లై చేసుకుంటే స్కిన్ బాగుంటుంది. ఒకసారి మీరు కన్సీలర్ అప్లై చేసుకున్నా కూడా బాగానే ఉంటుందండి, నో ప్రాబ్లం. అంటే మీరు ఎలా Makeup పెద్ద పెద్ద ఫంక్షన్స్కా, లేకపోతే పార్టీస్కా, లేకపోతే సింపుల్ ఫంక్షన్స్కా, ఇంట్లోనా, పెళ్లి చూపులా, లేకపోతే బయట షాపింగ్కి వెళ్తున్నామా, దాన్ని బట్టి మీరు వేసుకోవాల్సి ఉంటుంది. సో కన్సీలర్ మాత్రం మెయిన్ అండి, మన Makeup అనేది మంచి లుక్ రావడానికి కన్సీలర్ చాలా హెల్ప్ఫుల్ అవుతుంది, ఓకేనా. సో ఇది ఒకటి తీసుకున్నాను.
నెక్స్ట్ వచ్చేసి ఫేస్ కరెక్షన్ అండి. ఇది కూడా నేను షుగర్ ప్రోడక్ట్ తీసుకున్నాను అనమాట. ఫేస్ కరెక్షన్ ఇది వచ్చేసి ఆర్ జీరో వన్. దీని లింక్ అయినా నేను కింద డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను, మీరు చెక్ చేసుకోండి. సో ఈ ఫేస్ కరెక్షన్ ఎందుకు అంటే ఫేస్ కరెక్టర్ అండి. సో ఇది కూడా షుగర్ ప్రోడక్టే. ఇక్కడ నేను ఇదిగోండి ఇలా ఉంటుందన్నమాట. ఏం లేదు, మీ ఫేస్ అంటే కొంతమంది ఫేసెస్ ఎలా ఉంటాయి, కొంతమంది అనే కదా ఎవరైనా, నా ఫేస్ బిగ్ ఉందనుకోండి, నా ఫేస్ మంచిగా స్మాల్గా ఇట్లాగా స్మాల్గా కనిపించడానికి ఇక్కడ ఇక్కడ అప్లై చేసుకుంటే మంచి స్మాల్గా అంటే కోల ముఖంలాగా అలా కనిపిస్తుంది అనమాట. మరీ బిగ్గా కాకుండా. కొంతమందికి సన్నటి ఫేస్ ఉంటుంది, అంటే చిన్న ఫేస్ ఉంటుంది. ఆ చిన్న ఫేస్ని కొంచెం పెద్ద ఫేస్లా కనిపించడానికి మేకప్లో చాలా చాలా రకాలు సృష్టించవచ్చండి. సో అట్లా అనమాట. సో ఇదిగోండి చూసారా, ఇది ఇట్లా ఉంటుంది. దీని స్మెల్ కూడా చాలా బాగుంటుందండి. ఫేస్ కరెక్టర్ చాలా చాలా ఇంపార్టెంట్ ఎవరికైనా కానీ. ఇది ఒకటి తీసుకున్నాను. సో నెక్స్ట్ నేను తీసుకున్నాను లిప్స్టిక్స్. లిప్స్టిక్స్ లేనిది మనం మన జీవితం అస్సలు నడవదు కదా. నేను వేసుకున్నాను చూసారా, మార్స్ అండి, ఎంఏఆర్ఎస్ మార్స్ కంపెనీ అనమాట ఇది. ఇవి కూడా చాలా మంచి కంపెనీ, నేను ఓపెన్ చేసి చూపిస్తాను. ఇవి కూడా నేను కింద డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను. ఇవి నేను ఇప్పుడు యూజ్ చేస్తున్నానండి లిప్స్టిక్స్ అన్నీ కూడాను. సో ఇక్కడ చూసారా, మొత్తం కూడా సిక్స్ ఎయిట్ ఉంటాయి, మొత్తం కూడా ఎయిట్ ఉంటాయి. ఇప్పుడు నేను యూజ్ చేసింది వచ్చేసి ఇది ఇదండి. అంటే ఒక బ్రౌన్ కలర్ షేడ్లో ఉంటుందన్నమాట. బట్ బాగుంది, న్యాచురల్గా ఉంది, నాకైతే బాగా నచ్చింది. సో ఇవి మనకి లిప్స్టిక్ చాలా చాలా ఇంపార్టెంట్ అండి. ఇవి వచ్చేసి బ్రైట్ కలర్స్ ఓపెన్ చేస్తాను. మీరు ఏ ఫంక్షన్స్కైనా పార్టీకైనా ఇప్పుడు చక్కగా లిప్స్టిక్ లేనిది ఎవ్వరు వెళ్ళట్లేదండి. సో షూర్గా ట్రై చేయండి ఇవి మీరు. ఇదిగోండి మొత్తం ఎయిట్ ఎయిట్ తీసుకుంటే చాలు. ఇవి కూడా మంచి కంపెనీ ప్రోడక్ట్, చాలా నాళ్ళు వస్తాయండి. మీరు ఇంకా వేరే వేరే లిప్స్టిక్ జోలికి వెళ్ళాల్సిన అవసరం లేదు. మీరు వేసుకున్న అవుట్ఫిట్ అవుట్ఫిట్కి ఇవి కరెక్ట్గా మ్యాచ్ అవ్వడానికి చాలా మంచి హెల్ప్ఫుల్ అవుతాయన్నమాట. సో ఫైనల్లీ అయితే నేను తీసుకున్న ప్రోడక్ట్స్ అయితే ఇవే అండి. I hope మీకు నచ్చాయి అనుకుంటున్నాను. సో నచ్చితే లైక్ చేయండి, కింద డిస్క్రిప్షన్లో లింక్స్ పెట్టాను, చెక్ చేయండి. ఈ బ్యూటీ హాల్ ఎలా ఉంది అది కూడా షేర్ చేయండి. Bye guys.